ఐదుగురా? 5 30 నెలలు సరిపోతున్నాయా? గతంలో దొడ్డు బియ్యం ఎట్లుండి, ఇప్పుడు సన్న బియ్యం ఎట్లున్నాయి? పర్వాలేదా? అప్పుడు మొత్తం నేను ఇట్లా తినిపోయేది కదా, బాగున్నాయా?
దొడ్డు బియ్యం వచ్చిన వాళ్ళు అప్పుడు బాగలేవని అమ్ముకుర్రు. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాయి కాబట్టి తింటున్నాం.
ఎట్లుంది మరి?
మంచిగా ఉంది.
ఏ మన
పెట్టి 4 క్వింటాలు వేసుకుంటే అన్నం అస్సలు చేతికి వస్తలేదు. గంజి గంజి.
గంజి గంజి అవుతుంది. కంట్రోల్ బియ్యం మంచిగా
అసలు నాకు ఐలాండ్ ఇచ్చిన బియ్యం అయితే మెత్తి మెత్తి విడి విడిగా పుల్లలు పుల్లలు అవుతుంది. బాగుంది రైస్.
ఇది రేవంత్ రెడ్డి ఈ బియ్యం రేషన్ బియ్యం ఎట్లా అనిపిస్తుంది? గతంలో ఎటువంటి దొడ్డు బియ్యం తినకపోయేది, కొన్ని వారేసేది. ఇప్పుడు ఇది మంచిగా ఉందా? రైట్. మన ప్రభుత్వం తల్లి అమ్మ రేవంత్ అని ఉద్దేశం ఏంటంటే దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటున్నారు, సగం తింటారు, సగం కడుపు కాలుతుంది. ఈ దొడ్డు బియ్యం వద్దు, ప్రతి ధనికుడు తినే సన్న బియ్యాన్ని పేదోళ్ళు కూడా తినాలని చెప్పి 3 పూట్ల కడుపునిండా పేదోడు బో తినాలి అని చెప్పి సన్న బియ్యం మనం ఎలక్షన్ల కోసం మాటేయలే. పేదోళ్ళ కడుపు చూసి మన రేవంత్ అన్న సన్న బియ్యం ఇస్తున్నాడు. మంచిగుందా? ఎట్లుంది ఇది అమ్మా?
మంచిగా ఉన్నాయి.
బాగుందా?
టేస్ట్ కూడా బాగుందన్న.
నా కొడుకు సార్.
ఎవరు నీ కొడుకునా?
రేవంత్ అన్న పెద్దన్న, నువ్వు ఇక్కడున్నావు కాబట్టి మా అన్నవు, ఆమెకు నాకైతే అన్న, మాకు అన్నదమ్ములు లేరు కాబట్టి నువ్వు అన్నవే.
రైట్. తల్లి మంచి భోజనం పెట్టినావు, సన్న బియ్యం పెట్టినావు, thank you, ధన్యవాదాలు. ఇప్పుడు ఒక ఇంతమంత మీకు సిమెంట్ సాయం చేస్తా, ఇల్లు తొందరగా కట్టుకోరి. ఇప్పుడు సన్న బియ్యంతో భోజనం పెట్టినావు, గృహప్రవేశానికి మంచిగా వేట కోసి పెట్టాలి.
బగారన్నంతో.
కొడుకు లేరు రేవంత్ అన్న ఇస్తున్నాడు. రేవంత్ అన్న ఇచ్చేందుకు మన ప్రభుత్వం ధన్యవాదాలు చెప్పినాం. ఓకే, ఇవాళ సన్న బియ్యం పెట్టినాం, ఆ రోజు మంచి వేట కోసి పెట్టాలి. గృహప్రవేశం వేట నేనే ఇస్తా.
ఇదే బియ్యంలో ఆట ఉండాలి.